నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలో సంచలనం సృష్టించిన గండికోట కేసు ఏదైతే ఉందో ఇప్పటి వరకు దోషులెవరని తేల్చకపోవడంతో ప్రజలు పోలీసులపైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఎన్నో ప్రతిష్టాత్మక కేసుల్ని ఛేదించిన Kadapa పోలీసులు ఓ ఇంటర్ విద్యార్థిని హత్య కేసు వ్యవహారంలో విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఘటన చోటు చేసుకుని వారం రోజులు అవుతూ ఉన్నా చాలా వరకు ఆధారాలు లభించినా దోషులెవరో తేల్చలేకపోతూ ఉన్నారు. విద్యార్థిని ఆమె యొక్క స్నేహితుడు లోకేష్ గండికోటకు బైక్ పైన ఈ నెల 14న తీసుకువెళ్లాడన స్పష్టమైన ఆధారాలు లభించాయి. మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా అమ్మాయి కనిపించిన ఆధారాలు దొరికాయి. పోస్టుమార్టం నివేదిక చాలా వరకు ఆనవాళ్లు లభించినప్పటికీ హత్యకు గల కారణాలను మాత్రం తేల్చలేకపోతూ ఉన్నారని చెప్పేసి చాలామంది తెలుపుతూ ఉన్నారు. హత్యకు లోకేష్ కారణం కాదని అంచనాకు పోలీసులు వచ్చారు. హత్య చోటు చేసుకున్న రోజు 250 వాహనాలు వచ్చాయి. వారి యొక్క వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారు. హత్య చోటు చేసుకున్న ప్రాంతాన్ని క్లూస్ టీమ్, ఫోరెన్సిక్ నిపుణులు శనివారం మరొకసారి పరిశీలించి అక్కడ ఆధారాలు సేకరించారు. అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజీలను క్షుణ్ణంగా పరిశీలించారు. అమ్మాయి సోదరుడు గండికోటకు వెళ్లి 25 నిమిషాల పాటు ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఆ సమయంలో ఏం చేశాడనే కోణంలో ఆధారాల సేకరణ కోసం పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ రోజు వచ్చిన పర్యాటకుల్లో అల్లరి మూకలు, గంజాయి ముఠాలు, రౌడీ షీటర్లు ఎవరైనా ఉన్నారనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అమ్మాయి ఇంటి నుంచి తెచ్చుకున్న లంచ్ బాక్స్ అలాగే ఉందంటే దుండగులు మధ్యాహ్నం 1 గంటలోపే ఆమెను హతమార్చి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. రంగనాయక స్వామి ఆలయ ముఖద్వారం వద్ద ఆమె కాలేజీకి సంబంధించిన బ్యాగు సమీపంలో చున్ని గుడివైపు ఉన్న ముళ్ళ పొదల్లో మృతదేహం పోలీసులకు లభ్యమయ్యింది. అమ్మాయిని కిరాయి హంతకులు అల్లరి మూకలతో దారుణంగా ఎవరైనా హత్య చేయించారనే కోణంలోనూ పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఈ క్రమంలో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు ప్రాంతాల్లోని గంజాయి ముఠాల వివరాలను పోలీసులు సేకరిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ Kadapa పోలీసులు ఈ యొక్క కేసును త్వరగా ఛేదిస్తారని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.